పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో పండుగ వాతావరణం నెలకొంది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మొదలైంది. వృద్ధులు, దివ్యాంగుల కాళ్లు కడిగి పెన్షన్ సొమ్మును పల్లెంలో పెట్టి అందించారు మంత్రి నిమ్మల రామానాయుడు. పెన్షన్దారులకు పాదాభివందనం చేసి కాళ్లు కడిగి మంత్రి నిమ్మల రామానాయుడు తన సేవా దృక్పథంను మరోసారి చాటుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం అడవిపాలెం గ్రామంలో మంచం పట్టి ఉన్న పితాని సూర్యనారాయణ అనే లారీ డ్రైవర్కు మంత్రి తొలి పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల స్వయంగా సూర్యనారాయణ ఇంటికి వెళ్లి ఆయన కాళ్లను కడిగి పాదాలకు నమస్కరించారు. అనంతరం పెన్షన్ అందజేశారు. అలాగే ఇదే గ్రామంలోని పెదపాటి భాగ్యలక్ష్మి ఇంటికి కూడా మంత్రి నిమ్మల వెళ్లి ఆమె కాళ్లను కడిగి నమస్కరించి పెన్షన్ అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడతల వారీగా కాకుండా ఒకేసారి పెన్షన్ సొమ్మును పెంచి తన మానవత్వాన్ని చాటుకున్నారని అన్నారు. రాష్ట్రంలో వయసు పైబడిన వృద్ధులు, వికలాంగులు, కుటుంబ సభ్యులు ఆదరణ కరువై అనేక చీత్కరాలకు గురయ్యేవారన్నారు. అంతేకాక కుటుంబ సభ్యులు వయసు పైబడిన వారిని పోషించడానికి తమకు భారంగా ఉన్నారని ఇంటి నుండి బయటకు వెలేశారని చెప్పారు. ఇలా వికలాంగులకు భారం కాకుండా చీత్కారాలకు గురవ్వకుండా వారికి ప్రభుత్వం తరఫున భరోసా కల్పించాలని స్వర్గీయ నందమూరి తారక రామారావు పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారని గుర్తు చేశారు. ఈ పథకాన్ని తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కొనసాగిస్తూ దశల వారీగా పెంచుతూ వచ్చారన్నారు. సాధారణంగా పింఛన్ పొందే వయస్సు 65 సంవత్సరాలుగా ఉంది. కానీ ఇటీవలే భారత ప్రభుత్వం ఈ వయసును 60 ఏళ్లకు తగ్గించింది అన్నారు. ఇక వితంతువులు, వికలాంగులు లేదా ఏదైనా ప్రత్యేక కారణాల వల్ల తక్కువ వయసున్న వారికి కూడా పెన్షన్ ఇస్తోంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పారు. ఇక ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టిన టీడీపీ ప్రభుత్వం తాము ఇచ్చిన ఎన్నికల హామీ ప్రకారం పెంచిన పెన్షన్ పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. 1వ తేదీనే లబ్ధిదారులందరికీ పెన్షన్ డబ్బులు అందజేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. సచివాలయ సిబ్బంది స్వయంగా లబ్ధిదారుల ఇండ్లకు వెళ్లి పెన్షన్ పంపిణీ చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో మొత్తం 65,18,000 మందికి పైగా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారని తెలిపారు నిమ్మల రామానాయుడు. వీరిలో 90% మందికి 1వ తేదీనే పెన్షన్ అందించాలని అధికారులు సిబ్బందిని ఆదేశించారు. 1వ తేదీ పెన్షన్ అందని వారికి 2వ తేదీన ఖచ్చితంగా అందజేయాలని అధికారులకు చెప్పారు.